కృష్ణా జిల్లా పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అత్తమూరు సాతులూరు మధ్య మురుగు కాలువలో పూడికతీతను ప్రారంభించారు. మురుగు కాలువలకు మరమ్మతులు చేయకపోతే వర్షాలు కురిసినప్పుడు రైతులు ఇబ్బంది పడతారని ఆయన అన్నారు. రైతుల ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ చెప్పారు.
ఒకసారి కుర్రండి దిగమనండి. అయ్యో వెనకాల లేకమను. అడ్డం లేక అడ్డం లేకరా. ఓకే. ఎటో తిప్పమనండి. ఎటో ఆ వెనకాల తప్పుకుంటే ఎటో ఒకటి తిప్పుతారు వాళ్ళు ఎదుర్కోను. ఏంటండి?
తోలిన తర్వాత 24 గంటల్లోనే రైతులకి ధాన్యం డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా పంట నష్టం కూడా ఏమైనా జరిగితే వెంటనే కూడా డబ్బులు వేయడం జరిగింది. మొన్న ఇక రైతు కూడా త్వరలో రైతుకు కూడా రైతాసరా కూడా వేయడం జరుగుద్ది. ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చెప్పిన మాటలన్నీ కూడా నిలబెట్టుకునే ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే. కాబట్టి ఎవరు ఎన్ని వాగినా ఆయన మాటల మాంత్రికుడు కాదు, సొల్లు కబుర్లు చెప్పడు. పని చేస్తాక ఇంట్లో కూర్చుని స్కెచ్ చేసుకుని అంతా కూడా నోట్ చేసుకుని ఏ రోడ్డు వేయాలి, ఏ కాలువ తవ్వాలి, ఏ పంచాయతీలో ఏ ఇబ్బంది ఉంది, ఎవరికి మంచినీళ్ళు ఇవ్వాలి, ఎక్కడ సరిగ్గా నీళ్ళు రావట్లేదని. మొన్న నీళ్లు రాక నీళ్ళ ఎద్దడొస్తే ఆయన ఇంట్లో పడుకోవాలా. కొంతమంది పిచ్చ పిచ్చ వాగుడు వాగుతా ఉన్నారు. అవన్నీ కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు రోజు మా ఎమ్మెల్యే గారు పేపర్లో పోజులు కొట్టడైనా వెళ్ళిపోతాడు. పేపర్లో కూడా విలేకరులను పిలవడు, అందరిని మీడియాలో పిలిచి నేను ఎక్కడికి వెళ్ళాను, అక్కడ పడుకున్నాను, చాపేసి పడుకున్నాను అని చెప్పి చెప్పడం. మేము వెనకాలే ఉన్నాం కాబట్టి మేము చూస్తున్నాం. ఆయన మొన్న గత వారం 10 రోజులు కూడా రైతులు ఇబ్బంది పడిపోతా ఉన్నారని గుడ్లవల్లేరు పామర్ లాకులు అన్నీ కూడా విజయవాడ దాకా కూడా ఆయన అందరితో మాట్లాడి ఈ నీళ్ళు ఎత్తడం జరిగింది. ఈ రైతులకి ఈ వర్షం దృష్ట్యా అది దీనికి తోడవబట్టి ఇదంతా కూడా శుభ్రంగా ఇప్పుడు మళ్ళీ మొలక ఏర్పడింది. మొలకే ఏంటి మార్గం అంటే కాలువ తవ్వాలి. ఇప్పుడు నిధులు ఉండా లేకపోయినా కానీ ఇప్పుడు ప్రొక్లైన్ తీసుకొచ్చి కాలువ మొదలెట్టడం జరిగింది. అందరూ అర్థం చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఆయన అనుకున్న దాని మీద 10 రెట్లు ఎక్కువే చేస్తాడు మా ఎమ్మెల్యే గారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రెండు ఇటేం సాతులు స్వయంగా పరపంలో నుంచి పర్లంగ లోన పెదగాల నుంచి పర్లంగ లోన నుంచి పుట్టింది ఇది.
ఏదో పప్పు బెల్లం తప్పితే ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలుకి నోచుకోలేదు రైతులు. ఆ రోజున ఎక్కడ మొలకొచ్చినా కానీ అన్ని చేర్లు కుళ్ళిపోవటం, సబ్సిడీ కూడా అయిపోవటం, పంట నష్టం కూడా అయిపోవటం జరిగింది.
ఇది వెళ్ళి లతపంలో కలిసింది. సాయిబాబా గుడి పక్కన వెళ్తుంది అది. ఇక్కడ వెనకాల కాలం చూసారా, కాలం పంకిట్ కదా
అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత
అవుతుంది. అది అంతకుముందు కొబ్బరి కొట్టారు ఈయన, దాన్ని తవ్వుతున్నాం.
ప్రభుత్వంలోకి రాకముందే మొలకొస్తే ఎటువంటి నిధులు లేకపోయినా కానీ తుమ్మిడి కాలువకే ఆయన సొంతంగా 9-10 లక్షలు ఖర్చు పెట్టి ఆ కాలువ మొలకనే తగ్గించడం జరిగింది. అదేవిధంగా అన్ని కాలువలు కూడా ఆయన పరిశీలించి నియోజకవర్గంలో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదు, రైతే రాజు కాబట్టి, ఇది రైతుల ప్రభుత్వం కాబట్టి మనం ఒక రైతు కంటనీళ్ళు కూడా నీరు రాకూడదు, రైతు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో అన్ని కాలువలను పరిశీలించి ఆయన మొత్తం అన్ని కాలువలు కూడా తవ్వటానికి గవర్నమెంట్ దగ్గర నిధులు లేకపోయినా కానీ ఆయన ఆదేశాల మేరకు ముందు కాలువలన్నీ కూడా బాగు చేయడం జరుగుతుంది. ఆయన శ్రద్ధ పెట్టి ఈ డబ్బులు వచ్చినా రాకపోయినా మనం చేయాలనే ఉద్దేశంతో అన్ని కాలువల మీద దృష్టి పెట్టి కొన్ని కాలువలకైతే నిధులు లేకపోయినా కానీ ఆయన ఆదేశాలతో కంఠంనేని మురళీ గారు ఆయన కూడా ఇక్కడ కాలువ ఒకటి తవ్వడం జరిగింది, మళ్ళీ రోడ్డు ఒకటి వేయడం జరిగింది. అట్లాగే ఇంకా మొన్న ఆ కాలువ కూడా చాలా బ్రహ్మాండంగా సూపర్గా బంటి అది అర్తమూరు మార్కెట్ దగ్గర కాలువ నెంబర్ 1గా తవ్వడం జరిగింది. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చూసి చాలా బాగా తవ్వారన్నారు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరైనా సరే మన మంచి ఎమ్మెల్యే గారు ఈ యొక్క రైతులు కన్నీరు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ కాలువ కూడా తవ్విస్తున్నారు. రైతులకి పోయిన ధాన్యం కూడా అమ్ముకుంటే గత ప్రభుత్వంలో సంవత్సరం దాకా డబ్బులు వచ్చేవి కదా, 6 నెలలకి సంవత్సరానికి కూడా డబ్బులు వచ్చేవి కదా.
మరి ఈరోజు మన పెడన నియోజకవర్గం ఎమ్మెల్యే మన మంచి ఎమ్మెల్యే గారు కాగిత కృష్ణప్రసాద్ గారి చేతుల మీదుగా Arthamuru minor drain, medium drain మరి పూడిక తీతకి మరి శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారికి అర్తమూరు గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా బంటుమిల్లి మండల పార్టీ అధ్యక్షులు ఈరబాబు గారు సమక్షన తెలుగుదేశం పార్టీ నాయకులు, రైతులు అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి వ్యవసాయం నిలవాలి, రైతు గెలవాలి అనే ఉద్దేశంతోనే మన ఎమ్మెల్యే గారు ముందుకు పోతున్నారు. ఎందుకంటే రైతు ప్రతి వాళ్ళు కూడా రైతే రాజు అని చెప్తారు, కానీ ఏ రోజు కూడా గత 5 సంవత్సరాల్లో రైతుకు ఉపయోగపడినటువంటి ఏమీ లేదు. కానీ ఈ రోజున రైతుకు ఉపయోగపడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కూటమి ప్రభుత్వంలో పెడన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మరి మీ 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 రైతుల సమక్షంలో అందరి సమక్షంలో నేను చెప్తున్నాను. మరి ఇలాంటి ఎమ్మెల్యే దొరికినందుకంటే ముందు చూపుతో మరి డ్రైన్లన్నీ కూడా తవ్వించడం, పంట కాలువలు తవ్వించడం మరి ఆయనకు ఒక్కరికే సాధ్యమైంది. ఆందోళపల్లి డ్రైను మరి ముందు చూపుతోనే తవ్వించారు. దానివల్ల ఈరోజు 3 రోజుల మట్టి వర్షం పడుతున్నా సరే ఆందోళపల్లి ములగల, ఎందుకంటే డ్రైన్ తవ్వటం వల్ల. అలాగే నాగేశ్వరరావుపేట డ్రైను, మరి నాగేశ్వరరావుపేట డ్రైన్ ఎప్పుడు తవ్వారో నాకైతే తెలియదు, కానీ మరి ఇంతవరకు ఎవరూ తవ్వల. మరి దానికి చాలా మరి ముందు చూపుతో ఏమైనా సరే ఆ డ్రైన్ తవ్వాలనే లక్ష్యంతో నాగేశ్వరరావుపేట డ్రైన్ తవ్వారు. అలాగే అర్తమూరు మరి మార్కెట్ దగ్గర, ఇప్పుడు అర్తమూరు మార్కెట్ దగ్గర డ్రైను కొంచెం వానకే మరి మా పొలాలన్నీ మునిగిపోతాయి. ఇప్పుడు ఆ డ్రైన్ తవ్వడం వల్ల ఏ ఒక్క భూమి కూడా మరి ములగలేదు. అలాగే ఇప్పుడు ఇది మైనర్ డ్రైన్, మీడియం డ్రైన్ కూడా మరి పొలాలన్నీ కూడా మునిగిపోయినాయి అని చెప్పి మా ఎమ్మెల్యే గారు కాగిత కృష్ణప్రసాద్ గారు చెప్పడం వల్ల ఆయన వెంటనే స్పందించి మరి ఇమీడియట్లీగా ఇక్కడ మరి 200 మిషన్ పెట్టి రైతులకు ఇబ్బంది కలగకూడదు, ఏ రైతు కూడా నష్టపోకూడదు, నేను ఎదేసుకున్నాను, నేను ఊడ్చుకున్నాను, నా చేను మునిగిపోయిందని ఏ రైతు కూడా బాధపడకూడదు అని ముందు చూపుతో మరి రైతు నాయకుడుగా మరి ఆయన చదువుకున్న వ్యక్తి అయినా సరే మరి రైతుల పక్షాన నిలబడి మరి వ్యవసాయదారుడికి ఉపయోగపడుతూ మరి ఆ పెదపట్నం కాలువ, అట్లాగే పెదపట్నం కాలువ అనేది ఎప్పుడు తవ్వారో నాకే తెలియదు, నాకు ఇప్పుడు 50 సంవత్సరాలు. కానీ మరి 9 కిలోమీటర్లు మరి పెదపట్నం కాలువ తవ్వటం చాలా గొప్పతనం అనమాట. అలాగే పంట కాలువలు కానీ, డ్రైన్లు కానీ, మురుగుబోదులు కానీ రైతుకి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా అన్ని కాలువలు తవ్వించినటువంటి మా ఎమ్మెల్యే, మా పెడన ఎమ్మెల్యే మన కాగిత కృష్ణప్రసాద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ అత్తమూరులో మరి ఏదైతే డ్రైన్ ఉందో ఆ యొక్క డ్రైన్కి సంబంధించి, మీడియం డ్రైన్కి సంబంధించి పూడిక పనులు ప్రారంభోత్సవాన్ని కార్యక్రమానికి ఇచ్చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం రైతుల పక్షపాతి. మనం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తూ ఉన్నాం, రైతులందరికీ కూడా మేలు చేయాలి, రైతులందరూ కూడా సంతోషంగా ఉన్న లక్ష్యంతో మరి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఈ రోజున పనిచేస్తూ ఉన్నారు. అధికారంలో వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాం, అప్పుడు కూడా భారీ వర్షాలు వస్తే కొంత మునక ఏర్పడితే వెంటనే వాళ్ళందరికీ కూడా రైతులకి నష్టపరిహారం కూడా ఇమీడియట్గా చెల్లించినటువంటి ఘనత మరి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రైతులకి మరి పంట దగ్గరికి వచ్చిన తర్వాత ధాన్యాన్ని అమ్ముకుని వారందరికీ కూడా సరైనటువంటి గిట్టుబాటు ధర అందించడంలో కానివ్వండి, అలాగే ధాన్యం అమ్ముకున్న తర్వాత రైతులు వాళ్ళ డబ్బులు అకౌంట్లో పడటం వితిన్ 24 అవర్స్లోనే వాళ్ళ అకౌంట్లో పడటం చరిత్రలో ఎన్నడూ లేదు. అది చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఎందుకంటే గతంలో చూసాం, గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులు కనుక ధాన్యాన్ని అమ్ముకుంటే ఎప్పుడు పడేయో తెలియనటువంటి పరిస్థితి. 4 నెలలు పడేది, 6 నెలలకు పడేది, ఎప్పుడు పడితే తెలియనటువంటి పరిస్థితి. ఏదో 5 లక్షల లోపు ఉన్న వాళ్ళకి ముందు వేస్తాం, తర్వాత ఉన్న వాళ్ళకి తర్వాత వేస్తాం, ఇలా రకరకాల సాకులు చెప్పి రైతుల డబ్బులను కూడా గవర్నమెంట్ వినియోగించుకున్న పరిస్థితి గతంలో చూసాం. కానీ ఈ రోజున ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వాన్ని ప్రజలు ఏర్పాటు చేసుకున్నారు. వారి యొక్క మనసులకి ఏదైతే కోరుకున్నారో దానికి అనుగుణంగానే ఈ రోజున ప్రభుత్వం పాలన చేస్తూ ఉంది. తప్పకుండా మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి డ్రైన్ల మీద అన్నిటి మీద ఫోకస్ పెట్టాం. ఒక్కొక్కటిగా ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తవ్వకాలు చేసుకుని రైతులకి ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.